ముందుగా రవి తన బెస్ట్ ఫ్రెండ్ మోహిత్ అస్థికలను మెటాలిక్ క్రాకర్ గన్ పౌడర్లో కలిపాడు. ఆ తర్వాత మెరిసే రంగులు కలిపి చాలా జాగ్రత్తగా వాటిని బాణసంచా షెల్లో మూసివేశాడు. క్రాకర్ని కాల్చినప్పుడు అది షూ అనే శబ్దంతో ఆకాశంలోకి ఎగిరి పెద్ద శబ్దంతో పేలింది. ఆ సమయంలో మోహిత్ రంగుల కాంతి రూపంలో అందరి ముందు చివరిసారిగా మెరిశాడు. మిగిలిన కొద్దిపాటి అస్థికలను రవి తన స్నేహితులు సందీప్ మరియు అతని స్నేహితుడితో కలిసి పొగాకులో కలిపాడు. అందరూ ఒక్కొక్కరుగా పీల్చారు. ఈ విధంగా మోహిత్కు విభిన్నమైన చివరి వీడ్కోలు ఇచ్చారు. కాని మోహిత్ మరణంతో రవి పూర్తిగా కుంగిపోయాడు. ఒకరోజు తాగిన మైకంలో అతను తెలివి తక్కువగా బిలియర్డ్స్ బంతిని నోటిలో పెట్టుకున్నాడు. ఆ బంతి పళ్ల వెనుక ఇరుక్కుపోయింది. నోరు తెరవలేకపోయాడు. బంతి కూడా బయటికి రాలేదు. వెంటనే రవి భయపడి ఆస్పత్రికి పరుగెత్తాడు. అక్కడ డాక్టర్ శర్మ మరియు అతని బృందం అరగంటపాటు కష్టపడి బంతిని తీశారు. కొద్ది రోజుల తర్వాత ఒక రాత్రి రవి మద్యం మత్తులో ఇంటికి తిరిగి వస్తుండగా రోడ్డులోని లోతైన గుంతలో పడిపోయాడు. రాత్రిపూట కూలీలు రాము మరియు భీం అక్కడికి వచ్చినప్పుడు చీకటి కారణంగా వారికి రవి కనిపించలేదు మరియు వారు గుంతను పూడ్చివేశారు. మరుసటి రోజు ఉదయం స్థానికులు సీమ మరియు మరికొందరు నేల నుండి బయటకు వచ్చిన ఒక చేతిని చూసి భయపడ్డారు. మట్టిని తవ్వి చూస్తే రవి సజీవంగా ఖననమయ్యాడని అందరూ ఆశ్చర్యపోయారు. చివరికి రవి కూడా తన ప్రియమైన స్నేహితుడు మోహిత్ వద్దకు స్వర్గానికి చేరుకున్నాడు.